Hello friends, welcome to our channel B P R Home Plans. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదివరకు కాలంలో మనం చూస్తూ ఉన్నాము ఇంటీరియర్ వర్క్స్లో ఎగ్జాంపుల్ కిచెన్ క్యాబినెట్ వర్క్స్ కావచ్చు, కిచెన్ యూనిట్ వర్క్స్ కావచ్చు, లేదా వార్డ్రాప్స్ కావచ్చు, లేదా ఇతర ఇతర వర్క్స్ కొరకు ఫినిషింగ్కి వచ్చేసరికి ఎక్కువగా వాడే మెటీరియల్స్ వచ్చేసి లామినేట్ అండ్ వెనియర్ షీట్స్. ఈ రెండు మెటీరియల్స్ అయితే ఎక్కువగా వాడేవారు ఇదివరకు. బట్ ఇప్పుడు వచ్చేసి అంత మాడ్యులర్ కిచెన్స్ అని ఇవన్నీ వచ్చేసరికి అంత acrylic షీట్స్ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చూస్తూ ఉన్నాము, మాడ్యులర్ కిచెన్లో కూడా ఎక్కువగా acrylic షీట్స్ వాడుతున్నారు. అసలు ఈ acrylic షీట్స్ ఎందుకు వాడుతున్నారు, acrylic షీట్ అంటే ఏంటిది, దీనివల్ల అడ్వాంటేజెస్ ప్లస్ డిసడ్వాంటేజెస్ ఏంటిది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మనం ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నాం అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, let's start the video. Friends, first of all acrylic sheet అనేది సింథటిక్ పాలిమర్ అనే కెమికల్ని మెల్ట్ చేసి దాని ద్వారా అయితే ఇది తయారు చేస్తారండి. సో acrylic షీట్ అనేది దీని ద్వారా వర్క్ చేసుకున్నప్పుడు ఇది మరకలని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, దీనిపై ఉన్న మరకలని. అండ్ మాయిశ్చర్ని పీల్చుకునే గుణం దీనికి ఉండదు. అంటే ఎగ్జాంపుల్ వాటర్ని పీల్చుకునే గుణం దీనికి లేదు కాబట్టి మనకు మాయిశ్చర్ ప్రాబ్లం కూడా ఏమీ ఉండదండి. ఇది గాజు లాంటి లక్షణాలు కలిగి ఉంటుంది. ఎగ్జాంపుల్ మన గాజు ఉంటుంది కదా, గాజు లాంటి లక్షణం కలిగి ఉంటుంది. అండ్ గాజు కంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. సో అంత తొందరగా బ్రేక్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ లేదు. వీటిని ఈ యొక్క acrylic షీట్స్ని ఫర్నిచర్ ఫర్నిచర్ టేబుల్ టాప్స్కి, కిచెన్ యూనిట్స్కి, వార్డ్రాప్స్కి అండ్ ఇతర టేబుల్ టాప్స్కి, ఇతర ఇతర టాప్ లేయర్కి దీన్ని అయితే ఉపయోగిస్తామండి. అండ్ కామన్లీ దీన్ని ఏ ఏరియాలో యూజ్ చేస్తామంటే bedroom, living room furnitures and bathroom and kitchen cabinets and table tops and counter tops and floor and interior వాల్స్లో కూడా మనము దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. మార్కెట్లో దీని యొక్క సైజెస్ వచ్చేసి మనము four by eight feet, five by eight feet plus six by ten ఫీట్లు అయితే మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. థిక్నెస్ పరంగా చూసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం నుంచి ట్వంటీ ఫైవ్ ఎంఎం వరకు అయితే మనకు మార్కెట్లో అవైలబుల్ ఉందండి. అండ్ ఇందులో మనం మనం కామన్లీ యూజ్ చేసేది ఫినిషింగ్ కొరకు one point five mm to two or three mm వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. దీనిలో అడ్వాంటేజ్ ఏంటి, ఈ acrylic షీట్స్ యొక్క అడ్వాంటేజెస్ ఏంటిదంటే దీన్ని ఈజీగా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు అండి. అండ్ వర్కర్స్ కూడా ఈజీగా నచ్చిన విధ షేప్లో కట్ చేసుకొని వాళ్ళ వర్క్స్ అయితే ఈజీగా చేసుకోగలుగుతారు. ఇది గ్లాస్ కంటే దృఢమైనప్పటికీ గ్లాస్ కంటే పోల్చుకుంటే చాలా లైట్ వెయిట్ని కలిగి ఉంటుందండి. వెయిట్ పరంగా చాలా తక్కువ వెయిట్ని కలిగి ఉంటుంది ఇది. అండ్ ఇది హైలీ ట్రాన్స్పరెంట్, అంటే హెవీ గ్లాస్ లుక్ని కలిగి ఉంటుందండి. మనకు మార్కెట్లో రకరకాల డిజైన్లు, రకరకాల కలర్స్ ఇది అవైలబుల్గా అయితే ఉంటుందండి. అండ్ ఇది ఈజీ టు క్లీన్, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఓన్లీ డిసడ్వాంటేజెస్ ఏంటిదంటే ఇది కాస్ట్ పరంగా చూసుకుంటే మన లామినేట్ వెనీర్స్ కంటే కొంచెం కాస్ట్ని ఎక్కువ ఖర్చు అయితే కొంచెం ఎక్కువ ఉంటుందండి దీని కాస్ట్. అండ్ స్క్రాచెస్ పడడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ ఒకవేళ స్క్రాచెస్ పడ్డా కూడా ఈజీగా కనిపిస్తుంది. అండ్ ఇది హీట్ రెసిస్టెన్స్ కాదు కాబట్టి హీట్లో ఇది ఏమంటారు బెల్ట్ అవ్వడం బెల్ట్ మెల్ట్ అయిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ ఇది ఒక్కసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఖరాబ్ అయినా కూడా దీన్ని రిపేర్ చేయడానికి అయితే రిపేర్ చేయడం అంటే అంత సులభమైనది అయితే కాదు ఫ్రెండ్స్. సో ఇదైతే acrylic షీట్స్ గురించి అండి. ఈ యొక్క కంటెంట్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please don't forget to subscribe my channel. Please do subscribe my channel. Thanks for watching friends.